జై శ్రీరామ్. కొత్తగా you tube channel పెట్టేవారికి నేను ఒకటే చెప్తున్నాను, మీరు డబ్బులు సంపాదించాలి యూట్యూబ్లో అనుకుంటే కొన్ని పద్ధతులు ఉంటాయి. ఆ పద్ధతి పరంగా వీడియో చేయాలి. లేదు టైంపాస్కి మాకు వ్యూస్ వస్తే చాలు, డబ్బులు రాకపోయినా పర్లేదంటే మీరు ఏ కంటెంట్ అయినా చేసుకోవచ్చు. డబ్బుల కోసమే పెడితే you tube ఒక you tube పార్ట్నర్ మనల్ని you tube యూట్యూబ్గా పార్ట్నర్గా మనం మారాలనుకుంటే మంచి కంటెంట్లు చేయాలి. అది కూడా ఒకటే కంటెంట్ మనం పెట్టుకుని ఒక టాపిక్ మీదే మనం వెళ్ళాలి. చాలామంది యూట్యూబ్లో ఎందుకంటే దగ్గరకు వచ్చి రిజెక్ట్లు అయిపోతాయో, చాలా రకరకాల వీడియోలు మిక్సింగ్ చేసి వేరే మ్యూజిక్ పెట్టి, లేకపోతే బయట అవుట్ ఆఫ్ మొత్తం ఏదేదో మిక్సింగ్లు ఎడిటింగ్లు చేసి పెట్టడం వల్ల వాళ్ళకి వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తారు. కానీ దగ్గరలో మౌంటైజ్ అయిన తర్వాత అమౌంట్ రాకుండా రిజెక్ట్ అయిపోతుంటాయి. మనకి రిజెక్ట్ మౌంటైజ్ అయ్యే టైంలోనే మనకి రిజెక్ట్ అనేది you tube వారు మనకి మెసేజ్ పంపిస్తారు. అంతవరకు మనకి తెలియదు. నేను కూడా ఆ తప్పు చేయబట్టి ఈరోజు మీకు చెప్తున్నాను. దయచేసి ఆ మిస్టేక్ నేను చేసే మిస్టేక్ మీరు చేయకండి. నేను కూడా నాలుగు రకాల కంటెంట్లు పెట్టేసి దగ్గరలోకి వెళ్ళిన తర్వాత నాకు you tube channel reject reject చేస్తారు. రెండు మూడు సార్లు మెసేజ్ కూడా వచ్చింది, నేను అది చూసుకోలేదు, సరే చూసుకోలేదు, మన ఈఎంఐకి వస్తుంది, నేను చూసుకోక అది లాస్ట్ ఫైనల్ మెసేజ్లో రిజెక్ట్ గాని క్రియేషన్ ఛానల్ రిజెక్ట్ అయిపోయింది. మళ్ళీ కొత్తగా నేను పెట్టుకున్నాను. ఈసారి ఆ తప్పు నేను చేయను అనేసి మీకు కూడా నేను చెప్తున్నాను. నా సోదరులకు, నా అన్నదమ్ములకు, యూట్యూబ్ ఛానల్స్ పెట్టే ప్రతి యువతకి ఈ తప్పు చేయకండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. జై హింద్.